నవరత్నాల్లో అంత ప్రభావవంతమైనటువంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా పరమాత్మని సృష్టి, ప్రకృతిలో దొరికేటువంటి. వాళ్ళు వ్యాపారం చేసుకోవడం ఎందుకు? వాళ్ళు కూడా రాజ్యపాలన చేసుకోవచ్చుగా. అటువంటి మహిమ కలిగింది. ఎంత ప్రభావం అంటే, ఒక డైమండ్ తీసుకొచ్చామనుకో, గబుక్కున ఉంగరంలో పెట్టుకోవడం కాదు, ముందు దాన్ని జేబులో పెట్టుకుని ఒక రవ్వ ఒక రవ్వ ఒక సెంటు బరువు కలిగిన రవ్వ జేబులో పెట్టుకుని చూస్తే రెండు రోజుల్లో నీకు ప్రభావం తెలిసిపోతుంది. నువ్వు యాక్సిడెంట్ అయ్యి పడిపోవడము, లేకపోతే పైకి వెళ్ళడము, మంచో చెడో ఏదో రిజల్ట్ తెలిసిపోతుంది. రెండు రోజులు ఈ అచ్చుబాటు అయిందనుకోండి, అప్పుడు ఉంగరంలో పెట్టుకో. అచ్చుబాటు కాలేదు, దాని జోలికి వెళ్ళమాకు. చాలా మంది పగడం పెట్టుకుంటారు, ఎరుపుది పగడం. కుజదోషం ఉన్నవాడు పగడం పెట్టుకోవాలి, ఎవడు పడితే వాడు పెడితే కుదరదు. పగడం పెడితే తగులుగా ఉంటే అది అచ్చుబాటు అయితే తగులు తగ్గిపోతుంది. పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు అవుతాయి, దంపతులు అనుకూలిస్తారు. కుజుడి యొక్క ప్రభావం చేత పగడం అద్భుతమైన మహిమలు చూపిస్తుంది. తెలిసి తెలియకుండా చేయకూడదు. బాగా తెలిసినటువంటి పండితులు ఏమీ ఆశించకుండా చెప్పేటువంటి పండితులు చెప్తే అది ఉపయోగపడుతుంది. అంతేగాని నువ్వు వెయ్యిస్తావు, పది ఇస్తావు, పాతిక ఇస్తావు, డబ్బుల కోసం ఆశపడి చెప్పేవాడు వ్యాపారం. వాళ్ళ జోలికి వెళ్ళాలి. ఎవరైతే రూపాయి ఆశించకుండా చెప్తాడో వాడి వాక్కు ఫలిస్తుంది. ఇవన్నీ కూడా ప్రకృతి మనకి ఇచ్చినటువంటి వరాలు. కాబట్టి వీటిల్లో సాలగ్రామం అనేటువంటి దాన్ని మనం ఉసిరి చెట్టు కింద పెట్టుకుని కార్తీక మాసంలో కార్తీక సోమవారం.
సకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్రం కథనం నామ ద్వితీయోऽధ్యాయः. ఇత్యేతానామ సహస్రం చ షడోధ్యే గణోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం. శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి.